Hi, welcome back to my channel. ఇంకా లక్ష్మి మిత్ర గారు నా భర్త అని చెప్పడంతో ఇంకా అర్జున్ నందన్ కుటుంబానికి కోడలు అయ్యుండి ఎందుకు ఈ అజ్ఞాతవాసంలో ఉంటున్నావు అని చెప్పి అర్జున్ అంటాడు. నేను మనీషాకి ఇచ్చిన మాట కోసం పాండవులు సైతం అజ్ఞాతవాసం చేశారు. నేను ఆ మనీషాకి ఇచ్చిన మాట కోసం అజ్ఞాతవాసం చేస్తున్నాను. ఇంకా లక్ష్మి తన గతం మొత్తం అర్జున్కి వసుంధరకి చెప్తూ ఉంటుంది. మిత్ర గారు, అత్తయ్య గారు, నందన్ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలంటే నేను ఇలాగ దూరంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. మీరు నన్ను ఎంతగానో నమ్మారు, ఎంతగానో ప్రేమిస్తున్నారు. కానీ నేను మీకు కూడా ఈ విషయం చెప్పకుండా దాచాల్సి వచ్చింది. మిమ్మల్ని నేను ఎంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇంకా అర్జున్ని వసుంధర్ని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఈ విషయం నేను ఎప్పుడో మీకు చెప్పాల్సింది, కానీ నాకున్న భయం వల్ల ఇవన్నీ దాచి మీకు చెప్పకుండా ఉండవలసి వచ్చిందని చెప్పి ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడు వసుంధర పర్వాలేదులే అమ్మా, ఇప్పటికైనా నువ్వు మమ్మల్ని నమ్మి నీ సొంత మనుషులా అనుకొని నీ గతం గురించి మాకు చెప్పావు, ఇప్పటికైనా నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పి అర్జున్ అంటుంటే నేను సంతోషంగా లేను అర్జున్ గారు, నా చుట్టూ కొన్ని అస్తవ్యస్త సమస్యలు చుట్టుముట్టాయి, వాటిని సరిదిద్దుకోవడానికి నాకు మీ సహాయం కావాలి అర్జున్ గారు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. మీరు నాకు ఎప్పుడూ సహాయంగా అండగా ఉన్నారు కదా, ఇప్పుడు కూడా నాకు సహాయంగా ఉంటారా అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వసుంధర పోనీలేరా, ఆ దేవుడు లక్ష్మికి కొత్త జీవితం ఇవ్వడానికే మనతో ఇలా ముడిపెట్టాడేమో అని చెప్పి ఇంకా వసుంధర అంటుంది. ఇంకా నన్ను నమ్మింది కాబట్టే లక్ష్మి తన గతం గురించి నాకు చెప్పింది, తను తన భర్త దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు, మనతోనే ఉండాలనుకుంటుందేమో అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. అర్ధాంతరంగా ఆగిపోయిన తన జీవితానికి, మోడులాగా మారిపోయిన తన జీవితానికి మళ్ళీ నేను తోడుగా నిలబడాలి అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా జయదేవ్ ఏమో న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. ఆ న్యూస్ పేపర్ చదువుతా ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా మిత్ర మిత్ర అని పిలుస్తూ ఉంటే ఇంకా మిత్ర అక్కడికి వస్తాడు. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా నీ డ్రీమ్ ప్రాజెక్ట్ నీకు వచ్చేసింది మిత్ర అని చెప్పి చాలా సంతోషపడతా చెప్తూ ఉంటాడు. ఇంకా అరవింద ఏంటండి ఏం చెప్తున్నారు మీరు అని చెప్పి అంటుంది. మిత్ర ఇంకా ఏంటి డాడ్ డ్రీమ్ ప్రాజెక్ట్ నా సొంతం చేసుకోవడం ఏంటి అని అంటే ఇంకా జయదేవ్ ఇదిగో ఈ పేపర్ నీ చదువు నీకే అర్థమైద్దని చెప్పి ఇంకా పేపర్ మిత్రకి ఇస్తాడు. ఇంకా అందులో ప్రముఖ పారిశ్రామికవేత్త జేఎంఆర్ అమెరికా నుంచి ఈరోజే ఇండియాకి వస్తున్నారు. ఆయనతో కలిసి పారిశ్రామికవేత్తలు పనిచేయడానికి ఎంతోమంది ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ యువ పారిశ్రామికవేత్తలు ఎవరా ఎవరు దక్కించుకుంటారా అని ఉంటుంది. ఇంకా అది మిత్ర చదువుతాడు. ఇంకా మిత్ర సంతోషపడుతూ డాడీ నేను ఎప్పటి నుంచో జేఎంఆర్ గారితో కలిసి పనిచేయడానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆయన ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేస్తారంట, ఆయనతో కలిసి పనిచేస్తారంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు.
దానికోసం ఎంతోమంది పోటీ పడతారు మిత్ర. అందరినీ దాటుకొని ఆ ప్రాజెక్టు నువ్వు సాధిస్తేనే నువ్వు ఆయనతో కలిసి పనిచేయగలవు మిత్ర అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. లక్కీ ఇంకా మా నాన్నకే ఆ ప్రాజెక్ట్ వస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి లక్కీ అంటుంది. ఇంకా అవును డాడ్, లక్కీ చెప్తుంది కదా ఆ ప్రాజెక్ట్ నాకే వస్తుంది, నేను ఆయనతో కలిసి పనిచేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న బ్యూటిఫుల్ అండ్ ఫ్యూచర్ ప్రాజెక్ట్ కోసమే ఆయన తిరిగి వచ్చేస్తున్నట్టున్నారు. ప్రాజెక్ట్ కనుక నువ్వు చేజిక్కించుకుంటే ఈ వైజాగ్లో నీ పేరు మారి మోగిపోతుంది మిత్ర అని చెప్పి జయదేవ్ అంటాడు. ఇంకా అరవింద ఆ ప్రాజెక్ట్ మన మిత్రకే వస్తుంది అని చెప్పి అంటుంటే ఇంకా జయదేవ్ ఆ ప్రాజెక్ట్ కోసం అర్జున్ కూడా పోటీ పడతాడు కదా, మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ అర్జున్ ఏదో అదృష్టం బాగుండి ఒక్కసారి ప్రాజెక్ట్ చేజిక్కించుకున్నాడు, ఈసారి ఈ ప్రాజెక్టు మిత్రకే వస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా అర్జున్ వెనకాల ఉన్న ఆ అమ్మాయి వల్లనే ఆ ప్రాజెక్ట్ అర్జున్కి వచ్చింది అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా లక్కీ నాన్న మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, జున్ను వాళ్ళ అమ్మ గురించేనంటే తన గురించి అని కాదు, అర్జున్ వెనకాల పనిచేస్తున్న ఆవిడ అని చెప్పి మిత్ర అంటాడు. ఇంకా అప్పుడు లక్కీ ఖచ్చితంగా జున్ను వాళ్ళ అమ్మ అయ్యే ఉంటుంది అని చెప్పి లక్కీ అంటుంది. ఖచ్చితంగా జున్ను వాళ్ళ అమ్మ అయ్యే ఉంటుంది, ఎందుకంటే తను చాలా తెలివైందని, ఆఫీసు పనులు కూడా తనే చూసుకుంటుందని వాళ్ళు చెప్పుకుంటుంటే నేను విన్నాను నాన్న అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. మీరు ఆవిడని చూడలేదు కదా, నా ఫోన్లో ఉన్నదమ్మ, ఇప్పుడే తీసుకొచ్చి చూపిస్తాను అని చెప్పి ఇంకా లక్కీ వెళ్తుంది. ఇంకా వీడియో ఎక్కడ చూపిస్తుందా అని చెప్పి ఇంకా వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా దేవయాని లక్కీ చేతిలో ఉన్న ఫోన్ లాక్కొని, ఏ లక్కీ నీకెందుకే పెద్దవాళ్ళ విషయాలు నీ అని చెప్పి ఇంకా లక్కీ చేతిలో ఉన్న ఫోన్ దేవయాని లాక్కుంటుంది. లక్కీ ఏమైంది దేవయాని, నేనేం చేశానని కోప్పడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు అరవింద్ కూడా అవును దేవయాని ఇప్పుడు లక్కీ ఏం చేసిందని అరుస్తున్నావు అని చెప్పి అరవింద అంటుంది. మనం ఇప్పుడు వివేక్కి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నామో లేదో మంచి వార్త వినాల్సి వచ్చింది. ఇప్పుడు మిత్రాకి మనీషాకి కూడా పెళ్లి చేసేస్తే ఎన్ని శుభవార్తలు వింటామో అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. మనీషా ఇంకా పెళ్ళనగానే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు, దేవయాని ఆంటీ మాట్లాడింది కరెక్టే కదా, ఏం మాట్లాడవేంటి అని చెప్పి మనీషా అంటుంది. ఇంకా అప్పుడు మిత్ర ఏం మాట్లాడాలి మనీషా, నేను జేఎంఆర్ గారితో కలిసి ప్రాజెక్ట్ చేయాలి, ఇప్పుడు నా ముందున్న లక్ష్యం అదొకటే అని చెప్పి ఇంక మిత్ర అంటాడు. నా ముందున్న లక్ష్యం అదే కాబట్టి నేను ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ సాధించే వరకు ఇంకా ఇప్పుడు పెళ్ళి చేసుకోను అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. జయదేవ్ ఇప్పుడు ఈ మాటలన్నీ అనవసరం, జేఎంఆర్ ఇక్కడికి వచ్చేసరికి నువ్వు ఆయనని వెళ్ళి కలవాలి అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు.
ఇంకా వసుంధర హాల్లో కూర్చొని ఉంటుంది. ఇంకా ఒక అతను ఇంటికి వచ్చి, అర్జున్ గారు లేరా మేడం? లక్ష్మి గారిని జాబ్లోంచి తీసేసి ఆ ప్లేస్లో నన్ను అపాయింట్మెంట్ చేశారు అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి లక్ష్మి వస్తుంది. ఏంటి అసలు లక్ష్మి, ఏంటిది, నువ్వు ఉద్యోగం మానేసావా లేకపోతే నిన్ను తీసేసి ఆ ప్లేస్లో ఇతనికి జాబ్ ఇచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు లక్ష్మి, ఏంటి నేను ఉద్యోగం మానేయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడే అక్కడికి అర్జున్ వస్తాడు. లక్ష్మి మానేయలేదు, నేనే ఉద్యోగంలోంచి తీసేశాను అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఎందుకు ఇక్కడికి వచ్చావని అంటే ఇంకా మీరు ఈ ఫైల్స్పై సంతకం పెట్టాలి, అందుకే తీసుకువచ్చానని చెప్పి అంటూ ఉంటే ఇంకా అర్జున్ వాటిపై సంతకం పెడతాడు. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి సార్, జేఎంఆర్ గారు ఇక్కడికి వచ్చాక పది గంటలు పడుతుందంట, అయినా ఈరోజు ఆయన అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టమే అని చెప్పి ఇంకా అతను అంటాడు. ఇంకా సరే నువ్వు వెళ్ళంటే ఇంకా అతను వెళ్ళిపోతాడు. ఇంకా వసుంధర అర్జున్ని, అసలు నువ్వు లక్ష్మిని ఉద్యోగంలోంచి తీయాల్సిన అవసరం ఏముంది, ఎందుకు తీసావు నాకు చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా అర్జున్, నీకు తెలియకుండానే నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఈ జేఎంఆర్ గారితో ప్రాజెక్ట్ చేయాలంటే మిత్రతో కలిసి పోటీ చేయాలి. ఇప్పుడు నువ్వు మిత్రతో మళ్ళీ ప్రత్యర్థిగా నిలబడాల్సి ఉంటుంది. అందుకే నీ మంచి కోరే నిన్ను ఉద్యోగంలోంచి తీసేశాను అని చెప్పి అంటూ ఉంటే వసుంధర కాదురా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు లక్ష్మి, అర్జున్ గారు సరైన నిర్ణయం తీసుకున్నారు ఆంటీ అని చెప్పి అంటుంది. ఇంకా జున్నుని స్కూల్లో డ్రాప్ చేయడానికి అర్జున్ వెళ్తాడు. Thank you for watching. Please subscribe my channel.